తేలిపోవాలి ఈ విషయం, ఈ క్షణంలోనే తేలిపోవాలి. ముసుగెట్టుకుని మూలపడి ఉండాల్సిన విధవకి పెళ్ళే. నేనేం చచ్చాననుకున్నారా? ఆల్ రైట్, చేస్తే చేశారు. ఆ చేసిన వాళ్ళు కేవలం ఒక ఆడదాని పేరుతో వేస్తారా ఈ పెళ్లి పత్రిక? కుమారి తాయిన్. ఏ మగవాణ్ణి, 6 అడుగుల మనిషిని, ఇంటికి పెద్దవాణ్ణి, నేనొకణ్ణి ఏమాత్రమే జ్ఞాపకం ఉందా? పత్రికలో సరే నా పేరు వెయ్యలేదు, కనీసం మీ రాకకై ఎదురు చూసే మూర్తి అని వేయొచ్చుగా.
నేను అప్పుడే చెప్పాను, కానీ
కానీ ఏమిటే కానీ కానీ ఆఫ్టర్ ఆల్ మూర్తి 2 అక్షరాలు, దాన్ని కూడా చూడలేకపోయిందా? లేదా అచ్చు వేయడానికి ఇంకు లేకపోయిందా?
పేరు ఎవరిదైతే ఏంరా, నువ్వే దగ్గరుండి అన్ని జరిపించు.
లేదు, మీకు ఆ ఉద్దేశమే లేదు. ఉంటే నా పేరు వేయకపోతారా?
నీ పేరు వేయడానికి ఇదేం కళ్ళు దుకాణం ప్రారంభిస్తుంది కాదు బ్రదర్.
సరిత, ఆడదాన్ని నేను సంపాదిస్తున్నాననేగా గర్వంతో నోటుకొచ్చినట్లు మాట్లాడుతున్నావు.
గర్వం కాదయ్యా మగధీరుడా, 6 అడుగుల మనిషివి 6 పైసలు కూడా సంపాదించడం లేదన్నా అవమానం.
ఒకటేగా.
ఫోటో అయినా ఆ కళ్ళు చూస్తేనే నాకు భయంగా ఉంది. అసలు ఈ గదిలోకి రావడానికి మేం భయపడతాం. మన కోసమే మా అక్కయ్య ఈవేళ ఈ గది ఖాళీ చేసి ఇచ్చింది.
ఈ గది మాత్రమే ఖాళీ చేసి ఇచ్చిందా?
మరి
ఈ మంచం కూడా.
భారతి, అల్లుడు గారితో చెప్పమ్మా, ఇంకో వారం రోజులు ఉండిపోవచ్చని.
ఆయనకేం కర్మమ్మా, 10 ఎకరాల్లో బ్రహ్మాండమైన బంగ్లా, తోట, నౌకర్లు దర్జాగా ఉండకుండా ఈ ఇంట్లో ఇరుక్కుని ఎందుకుంటారు?
నో నో సరిత, మీ ఇంట్లో ఉండటానికి నాకేం అభ్యంతరం లేదు.
నాకుంది. మీ భార్యను తీసుకుని మీరు వెంటనే బయలుదేరచ్చు.
ఇంకా నీ కోపం చల్లారినట్లేదు, అందుకే అంత సీరియస్గా ఆర్డర్ వేసి.
అది ఆర్డర్ కాదు, నా ప్రార్థన.
అయితే రేపే వెళ్ళిపోమంటావా?
అవును, ఆ మంచం చప్పులు నా చెవిని పడినంత దూరం వెళ్తే చాలు. నేను పడుచుపిల్లని, సన్యాసిని కాను. భారతి, భారతి, తలుపు తెరవే.
నేను తీయను.
తలుపు తెరవే, నిన్ను చూడాలి.
పో అక్క, నాకు సిగ్గేస్తోంది.
ఆ సిగ్గే చూడాలి. తలుపు తెరు, తెరుస్తావా లేదా? ఏయ్, my sweet little mummy.
ఏం దూరాభారం కాదు, దగ్గరలోనే ఉన్నారు. అప్పుడప్పుడు వచ్చి కనపడకూడదు.
నీళ్లు పోసుకుని ఎన్నెళ్ళైంది?
రోజు పోసుకుంటున్నానే.
ఏయ్, కొట్టానంటే చూడు.
డాక్టర్ దగ్గర తీసుకెళ్తున్నారా?
నిన్న కూడా తీసుకెళ్ళాను.
ఇప్పుడు చెప్పు, ఎన్ని నెలలు? 15 నెలల.
ఏడో నెల.
గాడిద, 7 నెలల నుంచి నాతో చెప్పావా?
ఏ టిఫిన్ ఏమీ తీసుకోలేదు?
రా, ఇలా రావే, నీ పని చెప్తాను. ఈ 7 నెలల విషయాలు నీతో మాట్లాడాలి. ఇలా కూర్చో. అది సరే గాని, నువ్వు రోజు అద్దంలో చూసుకుంటూ ఉంటావా, లేక మొగుడు మొహం చూస్తూ ఉంటావా?
ఏ ఎందుకు?
అప్పుడప్పుడు అద్దంలో నీ మొహం చూసుకుంటే ఆడపిల్ల పుడుతుందట, మొగుడు మొహమే చూస్తే మగపిల్లడు పుడతాడట అంటారమ్మా.
నాకు చిన్న సందేహం, అద్దాన్ని మొగుణ్ణి మార్చి మార్చి చూస్తుంటే ఏమవుతుంది?
అక్క, వారికి బుల్లి తిలకే పుట్టాలట.
వారికి ఏ బుల్లి సరిత పుట్టకూడదా? ఏం లేదు, భారతి కడుపులో నేను పుట్టకూడదా అనుకున్నాను, అందుకే బుల్లి సరిత అన్నాను.
ఏమిటి ఇంకో నడిచే నిప్పుకొండ? My God, మేం భరించలేం.
నీకే చెప్పేది. నమస్కారం సార్.
ఎవరు మీరు?
గడ్డం ఎదుగున్నంత మాత్రాన ఆ ప్యూన్ లోపలికి వదలంటాడు సార్. అసలు నేను ఎవరైనా తెలిస్తే.
మీరెవరో చెప్పండి.
గడ్డం పెంచుకోవడం తప్ప సార్? ఈనాడు మనకు పెరగలిగింది పెంచుకోగలిగింది అది ఒక్కటే కదా సార్. అంతకన్నా మనం ఏం పెరిగాం సార్? ఇంతవరకు క్యాన్సర్కు మందు కనిపెట్టలేకపోయాం.
క్యాన్సర్ ఎవరికి? మీకా?
నాకు కాదు సార్, మా అమ్మకు, అంటే సరిత మదర్, మా ఇద్దరికి ఒకే మదర్ సార్.
ఓ, సరిత బ్రదరా మీరు?
ఆపరేషన్ చేయాలంటున్నారు డాక్టర్లు.
అందుకనా సరిత ఈరోజు ఆఫీస్కి రాలేదు.
కత్తులు కటారంతో డాక్టర్లు ఏమో అక్కడ కాచు కూర్చున్నారు. ఆపరేషన్ వృధా ఖర్చు అంటుంది సరిత. నేనేమో చేసి తీరాలి అంటాను. క్యాన్సర్కి మందు ఎక్కడిది సార్? ఖర్చు అని చెప్పి కన్న తల్లిని చంపుకుంటావా? ఏం దేశం, ఏం సైన్స్, ఏం బ్రతుకు, ఎంతెంత ధరలు. నేను అనుకుంటాను సార్. సార్ ఓ 300 ఇస్తారా? అప్పుగానే సార్.
ముందు మీరు కూర్చోండి ప్లీజ్.
బెంగాలీస్ అంటే నాకు చాలా ఇష్టం సార్. అసలు బెంగాలీస్కు ఆంధ్రాస్కు పెద్ద తేడా ఏం లేదు సార్. సరిత చెప్పింది సార్, మా మేనేజింగ్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళు, వెంటనే డబ్బిస్తారని నమ్మకంగా చెప్పింది సార్.
క్యాషియర్ని ఇలా రమ్మను.
ఏమిటమ్మా, ఏం జరిగింది? ఎందుకు ఇలా ఇల్లు వదిలి వెళ్ళిపోతానంటున్నావు?
ఇంకా ఏం జరగాలి? ఎక్కడ నేను కాస్త గౌరవంగా ఉన్నానో అక్కడ కూడా వెళ్ళాడమ్మా నీ పుత్రరత్నం. ఆఫీసర్తో అబద్ధం చెప్పి 300 తెచ్చుకున్నాడు. నీకు క్యాన్సర్ అట, నువ్వు చచ్చిపోతున్నావుట.
నేను చావడానికి క్యాన్సరే కావాలా? వీడిని కన్నందుకే చావచ్చునే.
ఇంతంత మాటలంటున్నారే, ఇంకా పోషు రాలేదా? ఎక్కడికన్నా వెళ్ళి ఏదైనా పని చూసుకోరాదు.
పని ఎక్కడ దొరుకుతుంది? పని
సిగ్గులేదు, పని దొరకకపోతే ఏదైనా వ్యాపారం చేసుకో.
పెట్టుబడి ఎక్కడుంది? మా అబ్బాయి సంపాదించి పెట్టిపోలేదు.
కనిపడేసిపోయాడుగా, అది చాలదు. ఇదిగో పెట్టుబడి. అబద్ధం చెప్పి ఆఫీసర్ దగ్గర డబ్బు తెచ్చుకున్నావే, అంతకన్నా నన్ను ఎవరికైనా సాక్షి తెచ్చుకోవచ్చుగా. అది చాలకపోతే ఇదిగో నీ ఇంకో చెల్లెలు. మేమంతా నీకు పెట్టుబడేరా. నీ తాగుడికి తందనానికి మా మీద వ్యాపారం చేయరా, అందుకు మేము తయారుగా ఉన్నాం. కానీరా, కానీ. అమ్మా, ఇక వీడి జన్మలో మారడు. నేను ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండలేను. చాకిరీ చేసి చేసి అరిగిపోయాను, అలసిపోయాను. నాకు కాస్త నెమ్మది కావాలి. నాదంటూ ఒక ఇల్లు కావాలి, నాకంటూ ఒక జీవితం కావాలి. నన్ను కూర్చోపెట్టి ఇంత అన్నం పెట్టి ఆదరించే నాదుడు కావాలి. అక్క వద్దక్క, నువ్వు వెళ్ళదక్క. కూర్చోబెట్టి మేము అన్నం పెడతాం, మేము పెడతాం. అత్తయ్య, మా నాన్న చేసిన అప్పులన్నీ మేము తీరుస్తాం. తోటలో పిండి రుబ్బుతాం, తోట పని చేస్తాం, పేపర్లు అమ్ముతాం, రోడ్డు చిమ్ముతాం. అవునక్క, ఏదో ఒక పని చేసి తీరుస్తాక. ఇక ఈ స్కూలు, ఈ చదువులు ఏమీ అక్కర్లేదు. ఈ పనికి మన నాన్న అక్కర్లేదు. వద్దక్క, వెళ్ళద్దక్క. నీ గుడ్డి వాడికి కళ్ళు రావాలి, నా అక్క రోడ్డు ఒక్కసారైనా చూడలేక. వద్దక్క, వద్దక్క.